నా వయసు నలభై అంటే దగ్గర దగ్గర నాకు తెలిసి పాలిటిక్స్ ఒక ఇరవై సంవత్సరాలు నుంచి తెలుసుండొచ్చు. కానీ సెవెంటీ నైన్ ఇయర్స్ అవుతుంది మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చి. ఒక యోగేంద్రనాథ్ నాకు తెలిసి గొప్ప సీఎంలలో గొప్ప వ్యక్తి యోగేంద్రనాథ్. దాని తర్వాత సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఇప్పుడున్నటువంటి కూటమి గవర్నమెంట్లోనే జరుగుతున్నాయి ప్రజలకి మంచి అనేది. దానికి తార్కాణం ఎవరు అంటే పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ సార్ని నిజంగా చూసి నేర్చుకోవాలి. ఒకప్పుడు నేను ఆపోజిట్గా ఉన్నాను అన్నమాట అర్థం చేసుకోవడంలో ఆయన్ని. కానీ ఆయన హ్యాట్స్ ఆయన గురించి మాట్లాడుతున్నాడు వీడు బాడుకోమండా కొడుకు జడా శ్రావణ్ కుమారో, వడా శ్రావణ్ కుమారో, పొకాడా శ్రావణ్ కుమారో. ఒరే నువ్వు ఎర్రగడ్డ శ్రావణ్ కుమార్రా, నువ్వు లా చదివినావే, నీకేం తెలుసురా? సెంట్రల్లో వాటి గురించి మాట్లాడగలుగుతావా నువ్వు? సెంట్రల్లో జరిగే అవినీతి గురించి మాట్లాడగలుగుతావా? స్టేట్లో ఇప్పుడు ఇంత డెవలప్మెంట్ జరుగుతుంది, ఎవడి కొమ్ము కాస్తున్నావు నువ్వు? నీకేమైనా తెలుసా? ఇటువంటి వాళ్ళు మాట్లాడినప్పుడు కోపం వస్తుంది. కోపం వచ్చినప్పుడు నోట్లో నుంచి బూతులు రాకుండా పద్యాలు వస్తాయా చెప్పండి? మీరు చెప్పండి, న్యాయం చెప్పండి ప్రజలారా. మంత్రాలు వస్తాయా లేకపోతే పద్యాలు వస్తాయా? వాడు మాట్లాడే మాటలు చూడండి, అర్థమవుతుందా? ఆడపిల్లలకు అన్యాయం జరగలేదా? ఎన్ని సంవత్సరాలు జరుగుతూనే ఉందిగా. దానికి చట్టం తీసుకొచ్చినావా నువ్వు? లా చదివినావా అంటున్నావా? దానికి చట్టంలో మార్పులు తీసుకొచ్చినావా నువ్వు? తప్పు చేసిన వాడిని గుత్తి కోయాలనే చట్టం నువ్వు తీసుకురాగలిగినావా? మరి నువ్వు ఎట్ట మాట్లాడతావురా ఎల్ బాల్? ఒరే ఎల్లకు బాలు, ఒరే బ్యాటుకు బాలు. వడా శ్రావణ్ కుమారా, పొకడా శ్రావణ్ కుమారా, పులిహోర శ్రావణ్ కుమారా? కుమారి శ్రావణ్ కుమారి, ఎన్ని అడుగుతున్నాను కుమారి, అర్థమవుతుందా? ఒక్కరిని నువ్వు విమర్శించేటప్పుడు నీ వెనక నువ్వు చూసుకో, నీ అన్న వెనక పోయి చూసుకో. నీ అన్న ఏం పెరికినాడు, ఎంత మంచి సేవలు చేసినాడో నీ వెనక పోయి బాగా చూడు, నీ అన్న వెనక పోయి అప్పుడు నువ్వు మాట్లాడు, మగోడు అనుకుంటారు. కాస్త కోస్త మంచి జరుగుతుండే వాటిని విమర్శించబాకురా. నాకు మళ్ళా బూతులు వస్తారా, ప్రజలంతా పాపం బాధపడుతున్నారు, మీరేందండి మీరు నీట్గా అంత బాగా నీట్గా బూతులు మాట్లాడుతున్నారని వాళ్ళు భయపడతారు. నా మాట నువ్వు వద్దు, రెచ్చగొట్టద్దు. వడా శ్రావణ్ కుమారి, పొకాడా శ్రావణ్ కుమారి, జడా శ్రావణ్ కుమారి, నా మాట నువ్వు మీ వాళ్ళందరి దగ్గరికి పోయి వాళ్ళతో ముద్దులు పెట్టుకొని ఆడుకుంటా ఆడే ఉండు, అర్థమైందా?